వేములకుర్తి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు పరిశీలించిన బిజెపి నాయకులు అరె రమేష్. మండల బిజెపి నాయకులు ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని, ప్రభుత్వం ఇప్పటికీ మిల్లులను కూడా అలాట్మెంట్ చేయలేదు అన్నారు.
ఇప్పుడు 80 ఉన్నావా నువ్వు? నేను 76 ఉన్నారా?
జగిత్యాల డిస్టిక్ ఇబ్రహీంపట్నం మండలం వేములకుర్తి గ్రామంలో మా దగ్గర ఉన్నటువంటి రైతులు దాదాపు 80% మంది అన్ని జై శ్రీరామ్ రకం, సన్నవడ్ల రకంని సాగు చేశారు. మాకు ఇప్పటి వరకు కేటాయించినటువంటి సన్నధాన్యం కొనుగోలుకు ఎలాంటి మార్గదర్శకాలు ఇవ్వలేదు. అందరు రైతులు కోతలు మొదలుపెట్టి రోడ్ల పొంటి పోస్తుర్రు. గవర్నమెంట్ ఇస్తానన్న బోనస్ ప్రకటించి సన్నవడ్లను కొనుగోలు ఎలాంటి తప్ప తాలు అన్నీ చూడకుండా ఎలాంటి మ్యాచర్ కండిషన్తో అయినా సరే కానీ బోనస్ ఇచ్చి కంపల్సరీ కొనవలసిందిగా మనవి చేస్తున్నాం. మా బీజేపీ తరపు నుంచి మనవి చేస్తున్నాం.